ప్రూఫ్లు చూపించకుండా
అది ప్రతిసారి ఎట్లా వస్తారు
మీట్ల వల్ల అయ్యే పని కాదు.
ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టకుండా పోతే నమ్మేది
చెప్పండి.
రావడం, వెయిట్
ఇప్పుడు ప్రూఫ్స్
ఎవరు మిమ్మల్ని?
చేయడం, టైం వేస్ట్ చేయడం, పోవడమే తప్ప పని ఉండదు.
వాళ్ళు చూపిస్తారు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీడియా ఛానళ్ళకి ఆమె చూపించను కానీ అధికారులకు చూపించను అంటుంది కదా, మీరు దానికి ఏకీభవించాలి.
ఆహా, ఇప్పుడు మీ తప్పు లేనప్పుడు ప్రూఫ్ చూపించడానికి ప్రాబ్లం ఏముంది?
సరే
మీరు
ఆమెకు సపోర్ట్ చేసే మీడియా
అధికారులు చూపించిందండి,
జస్టిస్ విషయంలో చెప్పుకోండి.
గారి నుంచి కూడా సపోర్ట్ అంత ఉంది కదా.
మీడియాకి చూపించదు,
స్వామి గారు మీరే
ఇప్పుడు వాస్తవం ఇప్పుడు
ఉంటుంది కదా.
స్వామి స్వామి హలో స్వామి, ఒక విషయము.
ఆయన ప్రొవైడ్ చేస్తా అంటుంది, ఇప్పుడు చూపించింది కదా.
అంటే మిమ్మల్ని ఏది క్వశ్చన్ చేయొద్దనా?
ఇప్పుడు అతనికి అంగమే లేనప్పుడు పెళ్లి చెల్లదు అంటున్నారు కదా, మరి ఈ పెళ్లి ఎట్లా చెల్లుతుంది?
వాస్తవం. ఈ పెళ్లి ఈవిడ ఈవిడ పెళ్లి చేసుకున్న పెళ్లి గురించి చెప్పలేదు కదా అక్కడ.
మరి అదే అంటున్నా, ఏం లేకుండా మీరు
మీ పేరు
ఇప్పుడు బలవంతంగా చేస్తున్నాడు, తాళి కట్టిండు అన్నాడు.
రాలేదా
రాధా, మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిందా కాలేదా?
ఈవిడ చేసుకో
ఇదే ఫస్ట్ టైమా?
బలవంతంగా పోవడానికి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి చేసిందా?
ఇప్పుడు
ఇద్దరు పిల్లలు అంట కదా మీకు. అదే అడుగుతున్నాం, మీరు చెప్పండి.
ఇప్పుడు మ్యారేజ్ అయిందా అని అంటే మ్యారేజ్ అయిందని చెప్పారు, పిల్లలు ఉన్నారని అంటాడు, పిల్లలు ఉన్నారా అని మేము క్వశ్చన్
చూపించమంటే మరి ప్రతి ఒక్కటి క్వశ్చన్
అంటే ఈమె
చేస్తాం.
చేస్తున్నాము, ఆన్సర్ ఇవ్వండి.
వ్యక్తిగతంలో జరిగినా కూడా ఆయన ముందుకు వచ్చాడు అంటుంది కదమ్మా. మీరు ఒక ప్రశ్న ఆలోచించండి.
ఇప్పుడు సరే, ఇప్పుడు వర్షిని అమ్మాయి వర్జిన ఆల్రెడీ ఒక రాజేష్ నాథ్ గురువు గారితో ఆమెకు ఏదో అయిందని చెప్పింది, అవునా?
స్టార్ట్ స్టార్టింగ్.
ఆమెను కూడా బయటకు తీసుకొచ్చి ఇలాగే పెట్టి ఇలాగే ముందు మీడియా ముందు పెట్టేసి ఇది చేసిండు.
మీ మీ మధ్యలో సమాజానికి ఏం చెప్పాలి? రేపు ఇంకో వీడియో వస్తుంది సాయంత్రం దాకా.
మరి ఆమె ఇప్పుడు ఆమె ఆమె వర్జినిటీ కోల్పోయింది కదా.
లైట్ తీసుకొని అయినా లైట్ వదిలేదు.
మనం చేయాల్సిన విషయం నీకు ఇష్టం లేకపోతే
పోనీ ఇప్పుడు మీరు చేసే
మహిళా కమిషన్ వారు మేము వేసిన పిటిషన్ స్వీకరించారు. ఇప్పుడు వరకు అది స్టెప్ జరిగింది. ఎందుకంటే మా అడ్మిట్ అయిందనుకో. ఇప్పుడు దానికి సంబంధించిన ఫర్దర్గా ఎవరైతే కరీంనగర్ కదా వీళ్ళది కరీంనగర్ యాక్చువల్గా మీకు అర్థమైందా, ప్లే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ అనేది హైదరాబాద్ కాదు. ప్లేస్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడ? కరీంనగర్ జరిగిందంటే అక్కడే, కొత్తపల్లి మీ ఊరు కొత్తపల్లి అదే ఊరు అదే కొండగొట్టేది ఆ ఏరియాలో. సో మొత్తం అది ఎస్పీ గారికి మేము మాట్లాడుతున్నాం. యాక్చువల్లీ మీకు మీకు మీడియా అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం పైకి వెళ్ళి మేడంతో ఒకసారి డిస్కస్ చేయాలి.
నువ్వు ముంగట జూమ్ చేసుకో, ముంగట జూమ్ చేసుకో.
దాని దానికోసం మేము వచ్చాం. మీది అయిపోయిన తర్వాత మళ్ళీ పై మేడంతో వెళ్ళిన తర్వాత ఒకసారి మేము డిస్కస్ చేసుకున్నాం, మేము లీగల్గా పోయి మాట్లాడుకుని అది ఎస్పీ గారికి వెళ్తుందా లేదా డీజీపీ గారికి రాస్తారా అంటే మేడం గారు డిస్క్రిప్షన్ పవర్ రాసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వీళ్ళు వీళ్ళు జరిగిన ఇన్సిడెంట్ అంతా కరీంనగర్ ఏరియా కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన లీగల్ ప్రొసీజర్స్ అన్నీ అక్కడికి వెళ్తాయి. దానికి లీగల్ స్టెప్స్ అనేవి అది ఎన్ని రోజులు అనేది నాకు తెలియదు, దానికి కొంచెం సమయం పడుతుంది కదా. ఎక్కడైనా లీగల్ స్టెప్స్ కొంచెం సమయం పడుతుంది. మేము ఉదయం పది గంటలకు వచ్చాం, ఇప్పుడు దాకా అంటే సమయం పడుతున్న కారణం లీగల్ స్టెప్స్ అనేది వన్ బై వన్ వెళ్తాయి కాబట్టి అలా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇమీడియట్గా అక్కడ కొత్తపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా ఎఫ్ఐఆర్ ఏదైనా నమోదైనా లీగల్గా ఏదైనా కూడా మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఆ ఎఫ్ఐఆర్ కూడా మీకు ఇస్తాము, అది ఓపెన్ డాక్యుమెంట్ ఎఫ్ఐఆర్ అనేది. సో మీకు అది ఇస్తాము. తర్వాత.
ఈ అమ్మని న్యాయపరంగా నువ్వు ఏం కావాలి బయటకు రావాలి.
ఇంకోటి ఏంటంటే.